ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృషభ రాశి వారికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన శుభవార్తను తెలుసుకోబోతున్నాం. సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ ముఖ్యంగా సాయంత్రం ఐదు గంటలకు మీ జీవితంలో ఒక సుడిగాలి లాంటి సంఘటన జరగబోతోంది. ఇది మీ ఆర్థిక పరిస్థితి, మీ కుటుంబ జీవితం, మీ వ్యక్తిగత సంతోషం, ఇంకేంటి అన్నిట్లలో పెద్ద మార్పు తీసుకువస్తుంది. అవేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి ముందుగా మనం వృషభ రాశి వారి గ్రహస్థితి ఈ తొమ్మిదవ తారీఖున ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. ఈ సమయంలో శుక్రగ్రహం మరియు బుధగ్రహం మీ రాశి పైన బలమైన ప్రభావాన్ని చూపిస్తున్నాయి. శుక్రగ్రహం కారణంగా మీరు ధనలాభాలు పొందుతారు. బుధగ్రహ ప్రభావం వలన మీ కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా చాలా బాగా పెరుగుతాయి. ఇతరులతో సంబంధాలు కూడా మెరుగుపడతాయి. దాంతోపాటు మీరు అనుకోని శుభవార్తలు వినే అవకాశాలు కూడా పుష్కలంగానే కనిపిస్తున్నాయి. ఇక ఆర్థిక స్థితి ఎలా ఉంది అంటే, ఈ తేదీ సాయంత్రం నుండి మీ ఆర్థిక స్థితిలో పాజిటివ్ మార్పులు కనిపిస్తున్నాయి. అంటే పాత బాకీలు తిరిగి రావడం మరియు లాటరీ లాంటి అనుకోని లాభాలు కూడా రావడం జరుగుతుంది. మరియు కొంతమందికి ఆకస్మికంగా బంగారం, ఆస్తి లేదా భూమి సంబంధిత శుభవార్తలు కూడా వస్తాయి. ఇక వ్యాపారస్తులైతే వ్యాపారులు కొత్త కాంట్రాక్టులు దక్కించుకుంటారు. మరియు ఉద్యోగస్తులైతే ఉద్యోగస్తులు ప్రమోషన్కి గ్రీన్ సిగ్నల్ కూడా పొందుతారు. ఇకపోతే కుటుంబం, వ్యక్తిగత జీవితం ఎలా ఉంది అంటే, మీ కుటుంబంలో చాలా రోజులుగా ఉన్న ఉద్రిక్తతలు తొలగిపోతాయి మరియు కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత కూడా చాలా బాగా పెరుగుతుంది. ఇకపోతే పెళ్లి సంబంధమైన విషయాలు ఎదురు చూస్తున్న వారికి శుభవార్తలు కూడా రావచ్చు. ఇక ముఖ్యమైన విషయానికి వస్తే సుడిగాలి లాంటి వార్త అంటే ఏంటి ఇప్పుడు చూద్దాము. అంటే మీరు ఊహించని వ్యక్తి దగ్గర నుండి ఆర్థిక సహాయం లభించవచ్చు. అంటే మీరు ఇంతకుముందు ఒక వ్యక్తిని సహాయం అడుగుతారు, కానీ ఆ వ్యక్తి మీకు సహాయం చేయడానికి నిరాకరిస్తారు. కానీ సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన ఆ వ్యక్తి మీకు ఫోన్ చేసి ఆర్థిక సహాయం అందిస్తారు. మరియు అనుకోని ప్రాజెక్ట్ లేదా ఆఫర్ మీ జీవితానికి కొత్త దిశ చూపించవచ్చు. అంటే మీరు ఏదైనా బిజినెస్ చే చేసేవారైతే మీకు ప్రాజెక్ట్ రావచ్చు, లేదా మీకు ఎక్కడి నుంచైనా కూడా ఆఫర్ వచ్చే అవకాశాలు కూడా చాలా బాగా కనిపిస్తున్నాయి.
మీరు ఏదైనా కోర్ట్ లేదా పాత సమస్యతో బాధపడుతుంటే అది అనుకోకుండా మీకు అనుకూలమైన పరిష్కారం వస్తుంది. అంటే మీరు ఆస్తి విషయం పైన కోర్టులో కేసు నడుస్తున్నా కానీ, ఏదైనా పాత సమస్యలు కానీ మీకు ఉంటే ఈ ఆరు ఆ తొమ్మిదవ తేదీన మీకు పరిష్కారం చూపబడుతుంది. ఇక ఆధ్యాత్మిక సూచనలు ఏంటి అంటే, ఆ రోజు సాయంత్రం ఐదు గంటలకి మీరు ఒక దీపం వెలిగించి లక్ష్మీదేవిని ప్రార్థించండి. ఏ విధంగా అంటే ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు కనుక జపిస్తే ధనయోగం మరింత బలపడుతుంది. ఇక కొంచెం పాలు లేదా స్వీట్లు పేదలకు దానం చేస్తే అదృష్టం కూడా రెట్టింపు అవుతుంది. ఇకపోతే సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన మీరు ఏ జాగ్రత్తలు తీసుకుంటే మీకు అదృష్టాలు కలుగుతాయో ఇప్పుడు చూద్దాం. ఈ సమయంలో మీరు చాలా ఉత్సాహంతో ఎక్కువ ఖర్చు మాత్రం చేయకండి. అంటే చాలా సంతోషంగా ఉన్నా కదా అని ఎట్లా పడితే అట్లా ఖర్చులు మాత్రం చేయకండి. ఇకపోతే ఇతరులపై పూర్తిగా ఆధారపడకుండా మీ నిర్ణయాలు మీ జాగ్రత్తగా తీసుకోండి. ఒకరిపైన నమ్మకం అస్సలే ఉంచకండి. ఇక ఎవరి మీదైనా కోపం చూపించకుండా ఓర్పుతో వ్యవహరించండి. అందువల్ల vrushabha rasi వారికి సెప్టెంబర్ తొమ్మిదిన సాయంత్రం ఐదు గంటలకు ఒక సుడిగాలి లాంటి శుభవార్త అందుతుంది. ఆర్థిక లాభాలు, కుటుంబ సంతోషం, కొత్త అవకాశాలు ఇవి అన్నీ మీ జీవితంలోకి వస్తాయి. ఇది మీ భవిష్యత్తులో ఒక కొత్త శుభ ఆరంభం కానుంది. మీరు వృషభ రాశి వారా? ఈ శుభవార్త మీ జీవితంలో నిజం కావాలని కోరుకుంటే వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి జాతక ఫలితాల కోసం మా ఛానల్ని Subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక మీ ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. Thank you so much for watching.